పవన్ కళ్యాణ్ గారి పేరు ఉచ్చరించే అర్హత కూడా మీకు లేదని నేను మరొకసారి తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేదలకు అందాల్సిన హక్కుల గురించి పోరాడుతున్నారు. ఇక్కడ ఎవరు చేశారో తెలియదు కానీ మీ పిరికిపంద చర్యలను, మీ ఉన్మాద చర్యలను మేము ఖండిస్తున్నాం.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన,
జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జిందాబాద్ జనసేన పార్టీ. గత నెల రోజులుగా మా జిల్లా పర్యవేక్షకులు ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారి ఆధ్వర్యంలో వేసవి తాపం పెరిగిపోతుంది, ఎండకు మజ్జిగ ఇవ్వాలి అని చెప్పి ఆయన సూచనల మేరకు నెల్లూరులో దాదాపుగా 10 కేంద్రాల్లో సప్లై చేయడం జరిగింది. ఈరోజు పర్టికులర్గా గాంధీ బొమ్మ దగ్గర వారి పితృలు శ్రీ వేములపాటి అనంతరామయ్య గారు తెలియని వారు ఉండరు. Freedom fighter, ఉత్తమ కమ్యూనిస్ట్, ఆ రోజుల్లో భారతదేశం గర్వించదగ్గ న్యాయవాదుల్లో ఒకరుగా అనంతరామయ్య గారు ఉన్నారు. డబ్బులతో సంబంధం లేకుండా న్యాయం సైడ్ నిలబడి పేదలకు కూడా న్యాయపరమైన సలహాలు ఇవ్వడంలో ముందున్నారు. భారతదేశం నుంచి ప్రపంచ స్వేచ్ఛా దినోత్సవాలకు కూడా ఆయన హాజరైన పరిస్థితి ఉంది. ఈరోజు ఇక్కడ గాంధీ బొమ్మ దగ్గర, వాళ్ళ నివాస ప్రాంతం దగ్గర గాంధీ బొమ్మ దగ్గర వాళ్ళ స్ఫూర్తితో, అనంతరామయ్య గారు, కామేశ్వర గారి స్ఫూర్తితో చలివేంద్రం ఏర్పాటు చేయదలుచుకున్నాం. ఈరోజు క్వాలిటీ మజ్జిగ మరియు పలరసాలు ఇక్కడ సప్లై చేయడం జరిగింది. ఈరోజు మంచి కార్యక్రమం చేయడానికి జనసేన పార్టీ ముందుంటే ఉదయాన 10 గంటలకి ప్రారంభం అవ్వాల్సిన ఈ చలివేంద్రం వేదికను ఎవరో బ్యానర్లంది చిల్చేసి కూల్చేశారు. వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఏందనేది మాకు అర్థం కావట్లేదు. పాదచారులకి వేసవిని తట్టుకోలేక మజ్జిగ చలివేంద్రం పెడుతున్నామని మనమంటే ఇక్కడ ఫ్లెక్స్లు పీకేసి దీన్ని ఆపేయడానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్ళు ఎవరైనా కూడా ఈరోజు చాటుమాటుగా చేయాల్సిందే కానీ న్యాయంగా ధర్మంగా మీకు ఆ బ్యానర్లో ఉన్న వ్యక్తులు చేసిన తప్పులేందో సూచించగలరని మరొకసారి తెలియజేస్తున్నాను. వేములపాటి అజయ్ గారు ఒక ఉన్నత కామ్రేడ్గా ఆ రోజుల్లో చాలామందికి అధికారులను ఎదుర్కొని పేదల సైడ్ నిలబడ్డారు. అదేవిధంగా అనంతరామయ్య గారు కూడా నిలబడ్డారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేదలకు అందాల్సిన హక్కుల గురించి పోరాడుతున్నారు. ఇక్కడ ఎవరు చేశారో తెలియదు కానీ మీ పిరికబంద చర్యలను, మీ ఉన్మాద చర్యలను మేము ఖండిస్తున్నాం. ఏమైనా మాట్లాడితే ప్రతిదానికి పెడతనం తీస్తారు. మొన్న కాశ్మీర్ ఉగ్రవాదం చేసింది ముస్లిం ఉగ్రవాదులే అంటే ముస్లింలందరూ ఉగ్రవాదులేనా అంటారు. అసలు తెలివి ఉందా మీకు? సభ్య సమాజానికి మీకు ఏ సూచన ఇస్తున్నారని కూడా మాకు అర్థం కావట్లేదు. మొన్న ఒక ఆయన ఎవరో జెండా వీధి నుంచి ఒక ఆయన ప్రెస్ మీట్ పెట్టి ముస్లింని ఉగ్రవాదులు అంటావా పవన్ కళ్యాణ్ అంటాడు. పవన్ కళ్యాణ్ గారి పేరు ఉచ్చరించే అర్హత కూడా మీకు లేదని నేను మరొకసారి తెలియజేస్తున్నాను. ఏ విధమైన నేర ప్రమేయం లేకుండా ప్రజలకు మంచి చేయాలని వచ్చిన ఆయన ఏ విషయాన్నైనా స్పష్టంగా ఖండించి నిక్కచ్చిగా మాట్లాడగల వ్యక్తి. ముస్లిం సోదరులకు ఏదైనా ఇబ్బంది కలిగితే కూడా జనసేన పార్టీ తరఫున కార్యకర్తలందరూ ఖండించాలని చెప్పిన పవన్ కళ్యాణ్ గారిని వక్రీకరించే స్థాయి అర్హత మీకు లేదని తెలియజేస్తున్నాను. ఈ రోజు నుంచి 90 రోజులు మంచి నాణ్యం గల మజ్జిగ పాదచారులకు అందజేసే విధంగా జనసేన పార్టీ ముందుంటుంది. ఇదే కాకుండా కార్పొరేషన్ లిమిట్లోని 54 కేంద్రాల్లో కూడా మజ్జిగ చలివేంద్రాలు ఏర్పాటు చేసి మనం ముందుకెళ్తాం. ఈరోజు ఫ్లెక్స్ చీల్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాడిని ఖచ్చితంగా కనుక్కుంటాం. నీ వీడియో కానీ బయట పెడితే ఇక్కడ నిలబడ్డ వాళ్ళు కాదు, లక్షలాది మెగా అభిమానులు తలా ఒక దెబ్బేస్తే అడ్రస్ లేకుండా పోతామని మరొకసారి తెలియజేస్తున్నాను. ఈ రోజున ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి శాంతియుతంగా వాడు ఎవడు చేశాడో వాడిని కనుక్కొని వాడి మీద చర్యలు జరగడం జరుగుతుంది. ఇటువంటిది పునరావృతం అయితే ఒప్పుకునే సమస్య లేదు. మీరు ఎన్ని ఉన్మాద చర్యలు చేసినా కూడా జనసేన పార్టీ చేసే మంచితనాన్ని, మంచి పనులు అడ్డుకోలేరని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ కేంద్రాన్ని 90 రోజులు నిర్విరామంగా సాధిస్తానని తెలియజేస్తున్నాను.